Hi hello welcome to our YouTube channel. మన ఛానల్లో అయితే ఈరోజుకొక gold scheme detail and pin to పిన్గా మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు third gold scheme Kalyan jewellery గురించి మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. వీడియో అయితే ఫర్దర్ లాస్ట్ వరకు చూడండి అండ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరైతే ఫర్దర్ మీరు సేవ్ చేయాలి అనుకుంటారో, మనమైతే డైలీ ఏదో రకంగా అమౌంట్ అయితే సేవ్ చేయాలి ఫర్ ఫ్యూచర్ పర్పస్. మనం ఎవరు చాలా వరకు సేవ్ చేయడానికి కష్టంగా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు గోల్డ్ కొనాలి, లైక్ ఫంక్షన్స్ వస్తున్నాయి అన్న వాళ్ళకి ఇలాంటి మంచి స్కీమ్స్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ స్కీమ్స్ గురించి ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను. మీకు కళ్యాణ్లో జ్యువెలరీ, కళ్యాణ్ జ్యువెలరీలో స్కీమ్ వేయాలి అనుకుంటే ఒక్కసారి మన వీడియో లాస్ట్ వరకు క్లియర్గా చూడండి. మీకు అర్థమైతే ఖచ్చితంగా ఏది బెనిఫిటో చూసుకొని మీరైతే స్కీమ్ అయితే కంటిన్యూ చేయండి. ఇది ఏంటంటే మనము ఒకేసారి గోల్డ్కి వెళ్ళి వేస్టేజ్ మొత్తం తీసుకొని వచ్చి మనం పే చేసి గోల్డ్ తీయలేం కాబట్టి అలాంటి వాళ్ళకి బెస్ట్ అని చెప్పచ్చు. మీరు గోల్డ్ తీయాలి అనుకున్న కల కూడా ఈజీగా నెరవేరుతుంది. అలా ఏదో ఒక రకంగా ఏ ఎలా అయినా సేవింగ్ అయితే చేయొచ్చు. ఇదైతే మనకి మంచి బెనిఫిట్ అని చెప్పచ్చు. ఎవ్రీ గోల్డ్ షాప్లో మనకి ఈ విధంగా గోల్డ్ స్కీమ్ అయితే ఖచ్చితంగా ఇచ్చున్నారు. లైక్ ఏ షాప్ అయినా మీరు వచ్చి మీ నియర్లో ఉన్న గోల్డ్ షాప్ని అయితే మీరు నమ్మద్దు, మంచిది. లైక్ ఇన్వెస్టర్స్ అందరూ స్టాక్ మార్కెట్లో ఉన్న గోల్డ్ షాప్ అయితే బెస్ట్ అనేది నేను చెప్తాను. ఈ కళ్యాణ్ జ్యువెలరీ కూడా స్టాక్ మార్కెట్లో ఒక స్టాక్ ఉంది. అప్పుడు మనకి వాళ్ళు దివాలా తీస్తారా లేదా అనేది మీకు తెలుస్తుంది అనమాట. మీరు బయట నార్మల్ షాప్లో అయితే మీరు స్కీమ్ అయితే కట్టకండి. అంటే ఒక ఒక షాపు మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ బ్రాంచెస్ ఉన్నదాన్ని మీరు ప్రిఫర్ చేయండి అని ఇప్పుడైతే స్కీమ్ డీటెయిల్స్ చెప్తాను. Kalyan jewellery scheme twenty twenty five, దీన్ని ధనలక్ష్మి గోల్డ్ స్కీమ్ అంటారండి. వీళ్ళు లెవెన్ మంత్ గోల్డ్ స్కీమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. లెవెన్ మంత్స్ మనము పేమెంట్ చేయాలి. అంటే ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్లో మనకి ఒక డేట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ డేలోపు చేయాలి. ట్వెల్త్ మంత్లో ఆర్ లెవెన్త్ మంత్ లాస్ట్లో కానీ వెళ్ళి మీరు తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మినిమం థౌజండ్ రూపీస్ అనేది పేమెంట్ అయితే చేయాలి. No limit for chit chits అనమాట. ఇక్కడైతే లిమిట్స్ అయితే మనకి ఏ లిమిట్ అనేది లేదనమాట. థౌజండ్ అనేది స్టార్టింగ్ ప్రైస్, మీరు ఎంతైనా పే చేసుకోవచ్చండి. ఇది ఫ్లెక్సీ స్కీమ్ అనమాట. ఫ్లెక్సీ స్కీమ్ అంటే మీకు వెయిట్ బేస్డ్ కానీ అమౌంట్ బేస్డ్ కానీ యాడ్ అవుతూ వస్తుంది, రెండు యాడ్ అవుతూ వస్తుంది అనమాట. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే సపోజ్ గోల్డ్ అనేది మీరు కట్టినప్పటి నుంచి తగ్గిందంటే వెయిట్ బేస్ అనేది యాడ్ అవుతుంది. సపోజ్ మీరు గోల్డ్ మీరు కట్టినప్పటి నుంచి ఎక్కుతూనే ఉందంటే యావరేజ్ అవుతూ యావరేజ్ వాల్యూ అనేది లాస్ట్లో మీకు యాడ్ అయ్యి అన్ని గ్రామ్స్ అయితే మీరు తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ముందుగా అడ్వాన్స్ పేమెంట్ చేసేదానికి ఇప్పుడు గోల్డ్ తగ్గిపోయింది, నేను థౌసండ్ కాదు టూ థౌసండ్ కడతానన్నా ఒప్పుకోరు. అండ్ నో లేట్ పేమెంట్, వాళ్ళు డేట్ ఇచ్చిన దానికన్నా లేట్ చేసినా ఒప్పుకోరు అనమాట. అది అప్లికబుల్ కాదు. సపోజ్ మీరు సిక్స్ మంత్స్, ఈ క్వశ్చన్ అనేది చాలామంది అడుగుతున్నారు నన్ను రీసెంట్గా. సిక్స్ మంత్స్ కట్టేసిన తర్వాత తర్వాత నేను అది డిస్కంటిన్యూ చేయాలంటే ఏమవుతుంది? సిక్స్ మంత్స్ కానీ కట్టితే మీరు థౌసండ్ రూపీస్ కడితే సిక్స్ థౌసండ్ని వాళ్ళ షాప్లోకి వెళ్ళి గోల్డ్గానే పర్చేస్ చేయాలి. అప్పుడు మీకు వేస్టేజ్ అనేది అప్లికబుల్ రాదు. ఇది కంపల్సరీగా నోటెడ్ పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది ప్రతి ఒక్కరు. అండ్ ఇది వచ్చి మీరు ఆన్లైన్లో పే చేసుకోవచ్చు, లేదా నియర్ షాప్లోకి వెళ్ళి పే డైలీ పే చేసుకోవచ్చు. సమ్ మెంబర్స్ ఏంటంటే షాప్కి వెళ్ళి పే చేస్తూ వస్తారు. వాళ్ళు ఒక బుక్లెట్ ఇస్తారండి, బుక్లెట్లో నమోదు చేస్తూ వస్తారు. లేదు ఒకసారి మనం వెళ్ళి ఆడ ఎన్రోల్ చేసుకున్న తర్వాత ఆన్లైన్లో కూడా పే చేసుకుంటూ ఉండొచ్చు. లెవెన్ మంత్స్ కంప్లీట్ అంటే వెంటనే ట్వెల్వ్ మంత్లో మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. ఇంకొకటి, ఇది not possible for other state అనమాట. సపోజ్ మీరు షాప్లో మీరు కట్టిన షాప్లో మీకు డిజైన్ నచ్చలేదు అంటే ఆ స్టేట్లో ఉన్న షాప్స్నే మీరు ఫైండ్ చేయాలి కళ్యాణ్ జ్యువెలరీ. మీరు అవుట్ సైడ్ స్టేట్కి వెళ్ళి తీసుకుంటారంటే పాసిబిలిటీ లేదు. అండ్ ఇక్కడ మెయిన్ ఏంటంటే వేస్టేజ్, అంటే వేస్టేజ్ కానీ తరుగు మంజూరు కూలీ like value of addition value twenty percent అనేది ఫ్రీగా ప్రొవైడ్ అవుతుంది. దీంతో పాటు సెవెన్ పర్సెంట్ స్టోన్స్ ఉంటే స్టోన్కి మనకి సెవెన్ పర్సెంట్ ఫ్రీగా ప్రొవైడ్ అవుతుంది వేస్టేజ్ మీద. ఇంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట Kalyan jewellery. Main Kalyan jewellery select చేసుకోవాలి అన్నదానికి కారణం ఇది స్టాక్ మార్కెట్లో ఒక లిస్టెడ్ అయిన కంపెనీ. ఒక్కసారి వాళ్ళ షాప్కి వెళ్ళి వాళ్ళ జ్యువెలరీ మీరు ఎప్పుడు పర్చేస్ చేయాలనుకుంటున్నా ఆ జ్యువెలరీకి వేస్టేజ్ ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవడం చాలా మంచిది. లోన్ స్కీమ్ వేయడం. వీడియో నచ్చితే ఫర్దర్ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much అండి. నెక్స్ట్ మనకి ఏ స్కీమ్ గురించి చెప్పాలో నెక్స్ట్ నేను ప్రాసెస్ అనేది పక్క రోజు చెప్తాను. Thank you.